ఇజ్రాయెల్ హమాస్ మధ్య యుద్ధాన్ని ఆపడానికి ట్రంప్ అయితే ఒక 21 సూత్రాల ఫార్మాట్ని తీసుకొచ్చాడు. ఈ 21 సూత్రాల ఫార్మాట్ని చదివినటువంటి ఇజ్రాయెల్ అందుకు సానుకూలంగానే స్పందించింది. గాజాలో ఆ దాడులు కూడా ఆపేయడం జరిగింది. ఇటు హమాస్ కూడా దాన్ని చదివింది, మరి కొన్ని ముస్లిం దేశాలు కూడా దాన్ని చదివాయి. ఇది యుద్ధం ఆగడానికి మంచి ఫార్మాటు, చాలా మంచి అంశాలు అంటూ ప్రశంసించాయి. కాకపోతే హమాస్ మాత్రం దాని మీద ఇంకా చర్చలు జరపాలి అన్న విధంగా ఇంకా పూర్తి స్థాయిలోనైతే ఈ ఫార్మాట్ను ఒప్పుకోవడానికి అయితే ముందుకు రాలేదు. ఇలాంటి సమయంలో ట్రంప్ ఏమొచ్చి హమాస్కి హెచ్చరించాడు. ఆదివారం సాయంత్రం 6 గంటల లోపు, అంటే అమెరికా కాలమానం ప్రకారం మరొక 10 గంటలు 12 గంటల సమయం ఉంది. ఆ లోపు మీరు మీ యొక్క అంగీకారాన్ని తెలపకపోతే ఇక మీ యొక్క గడ్డు పరిస్థితుల్ని ఎవరూ ఆపలేరు. భవిష్యత్తులో మిమ్మల్ని కాపాడే ప్రయత్నం ఇంకెవరూ చేయరు ఇజ్రాయెల్ నుంచి. కాబట్టి ఇదే మీకు మంచి తరుణం. ఆలస్యం చేయకుండా ఏదో ఒక విషయం చెప్పండి. మీరు ఈ యొక్క యుద్ధాన్ని అంటే ఆయుధాలను విడవడానికే ఒప్పుకోండి, లేదంటే మాత్రం మిమ్మల్ని ఎవరు కాపాడలేరంటూ ఇప్పుడు మాస్ వార్నింగ్ ఇచ్చాడు ట్రంప్ హమాస్కి. హమాస్ ఇంకా ఎటువంటి నిర్ణయం తీసుకోలేదు. ఆ 21 ఫార్మాట్ల విషయంలో సానుకూలంగా స్పందించింది. కాకపోతే ఇంకా చర్చలు జరిపితే బాగుంటుంది, కొన్ని విషయాల్లో చర్చలు జరపాలి, పూర్తిగా ఆయుధాలు వదిలేస్తే మా జీవితం ఏంటి, మా భవిష్యత్తు ఏంటి, ఇజ్రాయెల్ మమ్మల్ని బ్రతకనిస్తుందా అని ఇప్పుడు హమాస్ యొక్క ప్రతిపాదన. ఇలాంటి పరిస్థితుల్లోనే మళ్ళీ శనివారం గాజా మీద ఇజ్రాయెల్ దాడి చేసింది, కొంతమంది చనిపోయారు అన్న విషయాలు కూడా ఇప్పుడు బయటకు వచ్చాయి. ఈ బయటకు వచ్చినటువంటి తరుణంలోనే ఈ విషయాలన్నీ కూడా జరిగాయి. ఇప్పుడేమొచ్చేసి మరి దీని గురించి ఇంకా హమాస్ ఎటువంటి కంప్లైంట్ చేయలేదు. కానీ బెంజమిన్ నెతన్యాహు అయితే వాళ్ళ ప్రజల్లో ఉద్దేశించి మనదే విజయం, హమాస్ పూర్తిగా ఆయుధాలు లేకుండా నిరాయుధులుగా మేము చేస్తాం, అలా చేయకపోతే మాత్రం యుద్ధం కొనసాగుతుంది, ఎన్ని అంశాల్లో అయినా సరే ఏదైనా సరే ఇది మాత్రం ఖచ్చితంగా జరగాల్సిందే, పూర్తిగా హమాస్ ఆయుధాలు విడిచిపెట్టేస్తేనే మేము గాజాను విడిచిపెట్టే అవకాశాలు ఉన్నాయన్నట్లుగా మాట్లాడాడు. ఇప్పుడేమో ట్రంప్ ఈ విధంగా హెచ్చరించాడు. ఇక హమాస్ ఏ విధంగా తేల్చుకుంటుందో మరో 10 గంటల్లో తెలుస్తుంది.